ప్యూర్ క్వాలిటీ అండ్ కట్ వచ్చి టోటల్గా ఉంటుంది. అది కూడా వచ్చి కాంట్రాస్ట్లో వచ్చి మనకి శారీ పళ్ళు and length with set to set తీసుకోవాలి. అది కూడా వచ్చి మినిమం బడ్జెట్ తోటి. ఈ శారీ చూడండి, మనకి నేవీ బ్లూ కలర్ తోటి వచ్చి ఆల్ ఓవర్ శారీ వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి హైలైట్ లుక్. ఇంకా మనకి దీని కలర్ గురించి మాట్లాడాలంటే మల్టీ కలర్ వచ్చి అసలుకి ఎన్ని సంవత్సరాల పైన కానీ అసలుకే ఈ క్వాలిటీ అనేది పోని కలెక్షన్స్ వచ్చి కలంకారీ ప్రింటింగ్. ఈ శారీ చూడండి, శారీస్ అంటేనే ఫ్యాషన్, ఇక ఫ్యాషన్ అంటేనే మన Mansarover Fashion. అందరికీ నమస్కారం అండి, నా పేరు నవీన ఫ్రమ్ సూరత్ గుజరాత్. Mansarover Fashion మీకు స్వాగతం అండి. మీకు తెలుసు, ఎప్పుడు నేను వచ్చిన న్యూ డిజైన్స్ న్యూ కలెక్షన్స్ తోటి ట్రెండింగ్ డిజైన్స్ తోటి మేము ముందటికి వస్తూ ఉంటాను. ఇక మన Mansarovar Fashion మీకు వచ్చి అన్ని టైప్లో కలెక్షన్స్ ఉంటాయి. అవి కూడా వచ్చి మనకి బనారసి శారీస్ అయినా, జోర్జెట్ శారీస్ అయినా, షిఫోన్ శారీస్ అయినా, ఆర్గెంజా శారీస్ అయినా, పట్టు కలెక్షన్స్ అయినా, ప్రతి ఒక్క కలెక్షన్స్ వచ్చి మెయిన్ హోల్సేల్ రేట్ కంపెనీ రేట్లో డైరెక్ట్ మీకు చూసింది చూసినట్టు పంపించే కంపెనీ వచ్చి అది మన Mansarover Fashion. ఇంకా Mansarover Fashion ఎక్కడుంది అని చాలామంది అంటూ ఉంటారు. మన Mansarover Fashion వచ్చి సూరత్లో ఉందండి. సూరత్లో బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే అది వచ్చి మన Mansarover Fashion. ఓన్లీ శారీస్లో ఫ్యాషనే కాదు, ఇక్కడ rate, quality and sari length కూడా వచ్చి మీకు టోటల్గా దొరుకుతుంది. ఇంకా రేట్ గురించి మాట్లాడాలంటే కేవలం హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ మనకి టూ త్రీ థౌజండ్ రేంజ్ వరకు అయితే మీ బడ్జెట్ని బట్టి కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా క్వాలిటీ గురించి మాట్లాడాలంటే ఏ వన్ కలెక్షన్స్ ఉంటాయి. అవి కూడా మీరు ఎక్కడ హోల్సేల్లో దొరికినా కానీ దొరకని కలెక్షన్స్ అవి వచ్చి మన Mansarover Fashion ఉంటాయి. అవి కూడా లో బడ్జెట్లో. ఒకవేళ న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా లేకపోతే ఆల్రెడీ బిజినెస్ ఉన్నా కానీ ఈ కంపెనీ వచ్చి మన కంపెనీ మీకు యూస్ఫుల్గా ఉండే కంపెనీ, లో రేంజ్లో కలెక్షన్స్. ఇంకా ఈ రోజు మీకోసం నేను కలెక్షన్స్ తెచ్చాను. అవి కూడా సరికొత్త కలెక్షన్స్, మీ స్టోర్ని గ్రోత్ చేసే కలెక్షన్స్ వచ్చి ప్యూర్ క్వాలిటీలో ఉన్న కలెక్షన్స్. ఆ కలెక్షన్స్ వచ్చి ఇవి. దీంట్లో వచ్చి మీకు ప్యూర్ క్వాలిటీ అండ్ కట్ వచ్చి టోటల్గా ఉంటుంది. అది కూడా వచ్చి కాంట్రాస్ట్లో వచ్చి మనకి శారీ పళ్ళు అండ్ లెంత్ విత్ వచ్చి ప్యూర్ అంటే ప్యూర్లో ఉంటుంది. ఏదైతే మనకు వచ్చి దీంట్లో వర్క్ చేశారో అవన్నీ వచ్చి మగ్గం వర్క్ తోటి, ఇంకోటి వచ్చి బార్డర్ వచ్చి మనకి ఓన్లీ సింపుల్గా కాకుండా దీంతో పైపింగ్ అటాచ్మెంట్ ఇచ్చారు. పళ్ళు వచ్చి మనకి కొంగు సైడ్ కూడా లట్కన్స్ టైప్లో ఇచ్చి మనకి హెవీ లుక్ లా ఉంది శారీ మొత్తం వచ్చి. ఇది మనకి శారీలో వచ్చి లెంత్ గురించి సిక్స్ థర్టీ లెంత్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ వచ్చి ఇదే ఉంటుంది. దీంట్లో బ్లౌజ్ వచ్చి మనకి బ్లౌజ్ కూడా ఏదైతే మనకి బోర్డర్లో టైప్ ఈ టైప్లో మల్టీ కలర్లో ఇచ్చారో ఆ దాంట్లోనే వచ్చి మరూన్ కలర్ తోటి వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది మీకు దీంట్లో దొరుకుతాయి. దీంట్లో సెట్ వైజ్ గురించి మాట్లాడాలంటే four four pieces set, six pieces set ఉంటాయి. అది కూడా మనకి ఎప్పుడు పర్చేసింగ్ చేసినా కానీ మన Mansarovar Fashion set to set తీసుకోవాలి. అది కూడా వచ్చి మినిమం బడ్జెట్ తోటి. ఈ శారీ చూడండి, మనకి నేవీ బ్లూ కలర్ తోటి వచ్చి ఆల్ ఓవర్ శారీ వచ్చి చాలా హెవీగా ఎన్ని సిక్స్ థర్టీ మీటర్స్ ఎంత ఉంటుందో అది మొత్తం వచ్చి మనకి చాలా హెవీగా ఉంది. మల్టీ కలర్ ఇచ్చారు. దీంట్లో పళ్ళు అండ్ లట్కన్స్ వచ్చి చాలా హెవీగా ఉంది. ఇంకా మీకు ప్రతిరోజు వీడియోలో చూపిస్తున్నాను. శారీ ఏదైతే ఉందో శారీలో వచ్చి మన Mansarovar Fashion లోగో తోటి వచ్చి కంపల్సరీ లోగో అనేది ఉంటుంది. అది లోగో మెయింటైన్ చేస్తున్నారంటే అది కూడా వచ్చి మనకి మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే మెయింటైన్ చేయగలరు. అలాంటి మనకి ఇంకా బోర్డర్ గురించి మాట్లాడాలంటే ఈ శారీలో బోర్డర్ కూడా వచ్చి మనకి స్మాల్ బోర్డర్ ఇచ్చారు. దాంట్లో కూడా మల్టీ కలర్స్లో వచ్చి మనకి ఆల్ ఓవర్ శారీ వచ్చి ఇది ఉంది. దీనికి మనకి స్కర్ట్ గురించి మాట్లాడాలంటే బాడీ కూడా మనకు వచ్చి చాలా అంటే చాలా హెవీగా వచ్చి మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారు ఈ టైప్లో. ఇంకా శారీ వచ్చి చూసారు కదా, దీని బోర్డర్ వచ్చి స్మాల్ బోర్డర్ వచ్చి మనకి హైలైట్గా ఇచ్చారు. ఇంకా పై సైడ్ ఏదైతే మనకి కొంగు సైడ్ వచ్చి అది వచ్చి కొంచెం నార్మల్గా ప్లెయిన్ ఇచ్చారు. దాంతో కూడా మనకి స్టైల్గా వచ్చి మనకి ఇది ఇక్కడ పైపింగ్ టైప్లో కూడా స్మాల్గా ఇలా పైపింగ్ ఇచ్చారు. ఇంకా శారీ అయితే వచ్చి మనకి ప్యూర్ క్వాలిటీ ఉన్న శారీస్. ఇంకా లెంత్ అండ్ క్వాలిటీ గురించి అయితే మనం అస్సలకే ఏ కంపెనీ తోటి కూడా కంపేర్ చేసుకొని వచ్చి మన Mansarovar కంపెనీలో అసలు కంపేర్ చేయలేని కలెక్షన్స్. ఇంకా మీకు ప్రతిసారి నేను ప్రతి ఒక్క శారీ ఓపెన్ చేసి ఎందుకు చూపిస్తున్నానంటే ఇక్కడ లెంత్ అండ్ కట్ అనేది మీకు క్లియర్గా అర్థం అవ్వడానికి మన Mansarovar Fashion ఏదైతే బ్లౌజ్ పీస్ వచ్చి ఉంటుందో అది కంపల్సరీ వచ్చి మనకి వన్ మీటర్ బ్లౌజ్ పీస్ ఉంటుంది. ఇంకా శారీ లెంత్ వచ్చి సిక్స్ థర్టీ అంటాం, బట్ సిక్స్ ఫిఫ్టీ అనేది మీకు కంపల్సరీ ఇక్కడ నుంచి టోటల్ కట్ వచ్చి దొరుకుతాయి. ఇంకా ఈ శారీ చూడండి, లైట్ పిస్తా కలర్ ఇచ్చారు. మధ్యలో వచ్చి మనకి కలంకారీ ప్రింట్ ఉంది, చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి హైలైట్ లుక్. ఇంకా మనకి దీని కలర్ గురించి మాట్లాడాలంటే మల్టీ కలర్ వచ్చి చాలా హెవీ అంటే చాలా హెవీ. ఇది ఏదైతే శారీ మీకు నేను చూపిస్తున్నానో ఇవన్నీ వచ్చి వివింగ్, బట్ మీకు లుక్లో పడేదైతే మొత్తం వచ్చి లైట్ వెయిట్ కలెక్షన్స్ లెక్క చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. వెయిట్ చేసుకున్నా కానీ పర్ఫెక్ట్ లుక్ వచ్చి మీకు వచ్చి ఉండే కలెక్షన్స్ అవి వచ్చి మనకి మనకి పట్టు టైప్లో ఈ టైప్లో కలెక్షన్స్. ఇదంతా వచ్చి మనకి కలంకారీ ప్రింట్. ఇంకా కలంకారీ ప్రింట్ మన సౌత్లో అయితే అసలుకి ఎన్ని సంవత్సరాల పైన కానీ అసలుకే ఈ క్వాలిటీ అనేది పోని కలెక్షన్స్ వచ్చి కలంకారీ ప్రింటింగ్. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. శారీ మొత్తం వచ్చి బోర్డర్ వచ్చి కలంకారీ తోటి ఇచ్చారు. దీంట్లో మనకి పై సైడ్ చిన్న ఫ్లవర్స్ తోటి ఇచ్చారు. మనకి కట్ వర్క్ టైప్ లో వచ్చి డిజైన్. ఇంకా బాడీ మొత్తం వచ్చి అయితే ప్లేన్ ఇచ్చారు. వాటిలలో కూడా స్టైలిష్ గా చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చి హైలైట్ గా లుక్ ఇచ్చారు. ఇంకా కలర్ అయితే చాలా అంటే చాలా సూపర్ కలెక్షన్స్. ఇంకా కలర్స్ కూడా వచ్చి మన Mansarovar Fashion లో మన తెలుగు వాళ్ళు వేర్ చేసే కలెక్షన్స్. అది ఓన్లీ మనకు వచ్చి తెలంగాణ కాదు, ఆంధ్ర కాదు, ఇక్కడ నుంచి ప్రతి ఒక్క స్టేట్, ప్రతి ఒక్క చోటుకి మన కలెక్షన్స్ వెళ్తూ ఉంటాయి. అవి వచ్చి మనకి తెలంగాణ అయినా, ఆంధ్ర అయినా, తమిళ అయినా, కేరళ అయినా, మలయాళం అయినా ప్రతి ఒక్క వేర్ చేసే కలెక్షన్ సౌత్ ఇండియన్ కలెక్షన్స్. అవి కూడా ట్రెడిషనల్ లుక్ ఇచ్చే కలెక్షన్స్ కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి? మన Mansarovar Fashion. ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఆన్లైన్ పర్చేసింగ్ కూడా ఉంది. అది కూడా మీరు కొద్దిగా అమౌంట్ పే చేసి కూడా చూసి చూసినట్టు మీ ఇంటికి తెప్పించుకోవాలంటే మన స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇంకొకటి, ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల న్యూ డిజైన్స్ ఏ రోజు అయితే నేను వీడియోస్ తెస్తూ ఉంటానో ఆ వీడియోస్ మీ ముందటికి వస్తాయి. మళ్ళీ సిఓడి ఆప్షన్ కూడా ఉంది. భయపడకుండా చూసింది చూసినట్టు మీ ముందటికి రావాలంటే మన ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నేను నవీన మళ్ళీ వేరే వీడియోతోటి మేము ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.